నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాన్నగారు అసలు నాన్నగారు చాలా దారుణంగా వీడియో చేయడం జరిగింది, దారుణంగా మాట్లాడడం జరిగింది. ఒక ఆడపిల్ల గురించి ఎవరు అలా మాట్లాడకూడదు, కన్న తండ్రి అలా మాట్లాడాడు. సో దేనివల్ల అసలు ఏంటి ఆయన ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, ఎంత డబ్బు ఆయన తీసుకున్నారు, ఇవే అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన చేసిన ముమ్మాటికి తప్పు కాబట్టి.
మెయిన్ ఎందుకంటే చాలా నాకు వచ్చిన ప్రెజర్ అయితే వచ్చింది, విత్డ్రా చేసుకోమని వచ్చింది. తర్వాత ప్రచారం ఆపే ఇప్పుడు కాడికన్నా మేము ఇట్లా అమౌంట్ వేసామని చాలా వచ్చినాయి. నేను దేనికి తగ్గలేదు. ప్రచారం జోరుగా సాగింది. మా తమ్ముని పైన దాడి జరిగింది ఫస్ట్.
అవును,
తర్వాత దానికాడ కూడా నేను వెనకడుగు వేయలే, నాది నేను చేసే చేసిన, ఏ విధంగా పోతలేదు. మీరు మానసికంగా దెబ్బతీయాలని ఆ విధంగా కూడా చేసిండ్రు. సో ఆ అమౌంట్ 1 lakh ఇచ్చిరని నాకు తెలిసింది.
నాన్నకే.
నాన్నకు 1 lakh ఇచ్చిరంట. ఇక తాగిపించి వీడియో చేయించారు. సో వెనకాల ఆల్రెడీ వేరే వాళ్ళ వాయిస్ వినిపిస్తుంది వీడియోలో, వేరే వాళ్ళు చెప్తురు ఇట్లా చెప్పు ఇట్లా చెప్పు ఇట్లా చెప్పు అని చెప్తురు. సో ఏదేమైనా కానీ వేరే వాళ్ళ మాటలని ఒక తాగుడుకు బానిసైన వాళ్ళు చాలామంది ఫాదర్స్ ఉన్నారు, కానీ వాళ్ళ పిల్లల గురించి చెడ్డ చెప్పిన వాళ్ళు లేరు.
అవును.
సో నేను మామూలుగా కొన్ని కొన్ని న్యూస్లలో చూసిన, తండ్రి ఇట్లా చేసిండు పిల్లల్ని అట్లా అట్లా చూడడమే, అంటే పేపర్లో చూడడం, న్యూస్లలో చూడడం, కానీ డైరెక్ట్ చూడడం అంటే మా ఫాదర్ ఏమో నాకు తెలిసి. ఆయననే నేను ఫస్ట్ టైం చూడడం. సో నాకు ఫాదర్గా చెప్పుకోవడం కూడా ఇష్టం అనిపిస్తలేదు.
సో ఇప్పుడు ఎందుకు ఆయన అలా అంటే మీ మధ్య ఏమైనా గొడవ?
ఆయనకి మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు. ఆయన చాలా డేస్ అవుతుంది ఇంట్లోకి వెళ్ళిపోయి ఆయనకి ఇంకా మైండ్ సరిగ్గా లేక శ్రీశైలం అక్కడిక్కడ అడుక్కుంటున్నాడు బిచ్చపుని లెక్క. అడుక్కుంటే నా ఫ్రెండ్స్, మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇట్లా మీ నాన్న తిరుగుతుండు, ఎన్ని రోజులున్నా మీ నాన్న మీకు కావాలి అది ఇదని చెప్తే మేము తీసుకొచ్చినాం. తీసుకొచ్చి హెల్త్ బాగాలేకుంటే కాలు అవన్నీ ఫ్రాక్చర్ అయినాయి అనమాట. సో అవన్నీ తీసుకొచ్చి మంచిగా చేసుకున్నాం మేము. చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయిండు, సందు కాలేదు ఇంట్లో, ఏం సందు కాలేదేమో ఇక. మళ్ళీ అమౌంట్ తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఇక ఎక్కడ డబ్బులు లేవు, కరెక్ట్ టైంలో వీళ్ళు దొరికించుకున్నారు. దొరికించుకొని డబ్బులు ఇచ్చి తాగిపిచ్చి చేపించారు వీడియో.
ఓకే, అందులో ఏది నిజం కాదు, అన్ని అవాస్తవాలే అంతే.
ఇంకా అవస్థవాలే ఉంటే ఇక అవస్థవాలే, ఇక నిజాలు ఉన్నా కానీ దాని గురించి నేనేం చెప్పను. ఇక ఆయన చెప్పిన దానిలో ఒక్కటి నిజం ఉంది. సో కానీ దాన్ని కూడా నేను తప్పుగా భావించట్లేదు. కొన్ని లైఫ్లు ఉంటాయి, అన్నీ కరెక్ట్గా ఉండవు కదా. 5,000 ఉన్నాయి, 5,000 కరెక్ట్ ఉండవు కదా.
డెఫినెట్లీ కరెక్ట్,
ఇక అదేదో చిన్న ఏజ్ లేని ఏజ్లో మిస్టేక్ అయిపోయింది. తర్వాత నేను అవి కొన్ని వదిలేసుకొని హ్యాపీగా ఉన్నాయి.
అఫ్ కోర్స్ అది
ఇప్పుడు నాకు ఈ దారికి వెళ్ళి పోతున్నా, ముండ్లు ఉన్నాయి, మంచి దారి నేను వెతుక్కుంటా, అవునా కాదా?
అంతే. కరెక్ట్,
ఈ దారిలో పోయినా నాకు ముండ్లు కనబడ్డాయి, నాకు వద్దు ఆ దారిని వదిలేసుకొని ఇప్పుడు నా దారిలో నేను వెళ్తున్నా. ముళ్ళు గుచ్చించుకోవడం బెటరా, మంచి దారిలో పోవడం బెటర్?
కరెక్ట్. మంచి దారిలో వెళ్ళడమే.
నాకు నేను పోయిన ఫస్ట్ దారి ముళ్ళు గుచ్చించుకున్నా, నాకు నచ్చలేదు, వదిలేసుకున్నా, వచ్చి ఇప్పుడు నేను నా చదువు కంటిన్యూ చేసుకుంటున్నా, మా మమ్మీని చూసుకుంటున్నా. నేనంటూ కొంచెం డబ్బులు ఏదో ఇన్స్టా ప్రమోషన్స్ ఏవో ఒకటి చేసుకొని నా కాలం మీద నేను నిలబడి.
ఎంత వస్తుంది ఇన్స్టాలో?
ఇన్స్టాలో ఎంత రాదక్క, అప్పుడు నాకు అమౌంట్ ఎంత తీసుకోవాలో తెలియక 1500 2000 తీసుకుంటుంటే, అది కూడా కొంతమంది ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయి తర్వాత అమౌంట్ ఇస్తాను అట్లా కూడా ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు.
అయ్యయ్యో!
ఇక నా అమాయకత్వాన్ని వాళ్ళు వాడుకుంటారు. ఎట్లా అంటే సిస్టర్ మేము కూడా నీ లెక్క పైనకి వచ్చిన వాళ్ళం, మేము మాత్రం డబ్బులు లేవు, ప్లీజ్ సిస్టర్ హెల్ప్ చేయండి అంటే నాకు బాధ అనిపిస్తుంది. సరే కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, అట్లా వాళ్ళు సిస్టర్ ఏదో హస్బెండ్ శాలరీ తక్కువ వస్తుంది, నా హస్బెండ్కు అండగా ఉండాలి ఇట్లా అట్లా అంటే సరే ఏదో పరిస్థితులు.
మంత్లీ ఇన్కమ్ ఓవరాల్గా ఎంత ఉండొచ్చు అంటే ఓకేనా?
ఎంత రాదు, 5-6 థౌసండ్ అంతే.
అంతేనా? సో మరి ఇంటిని ఎలాగ అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నా హాస్టల్ ఫీజు కూడా
ఇప్పుడు పాలిటిక్స్ అంటే ఎలక్షన్స్ అయిపోయాయి, మరీ ఎంపీ ఎలక్షన్స్లో మళ్ళీ బిజీ అవుతావు.
అవును
సో మధ్యలో ఫండింగ్ అయితే నువ్వు డబ్బు ముట్టవు నాకు తెలిసి, మంచి పనులకే వాడుతున్నావు అని నువ్వు ఆల్రెడీ చెప్పావు కూడా నాకు ఆల్మోస్ట్.
చెప్పినా నేను ఏదన్నా చెప్పను, చాలా వరకు చెప్పినంటే అది ఖచ్చితంగా చేస్తా.
సో మరి ఇల్లు గడవడం ఎలాగా? పిల్లలు తమ్ముళ్ళేమో ఇద్దరు చిన్న పిల్లలు, అమ్మ ఒకటే ఉంది. సో ఎలా మొత్తం జీవనాధారం, ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లుంటుంది?
అంటే మామూలుగా మమ్మీ షాప్ నడుపుకుంటుంది. ఇక మామూలుగా నాకు జనాల నుంచి వచ్చిన డబ్బు నేను ప్రజాసేవకే యూజ్ చేస్తాను. సో నేను సంపాదించుకున్న సంపద నా ఖర్చులు. ఇప్పుడు నేను బీడీ చేస్తున్నా, దానికి ఫీజు కట్టుకోవాలి, బుక్స్ కొనుక్కోవాలి, ఎగ్జామ్ ఫీజు అన్నీ ఉంటాయి. సో నా ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా కావాలి. నేను ఇన్స్టాలో మామూలుగా మళ్ళీ ప్రమోషన్స్ చేసుకుంటున్నా.
బిఎడ్లో ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లో రావాలంటే అంత కష్టపడి ఉద్యోగం సంపాదించిన తర్వాత
నేను ఉద్యోగం కోసమని నేనేం చేయట్లేదు, నాలెడ్జ్ రావాలి నాకు మెయిన్.
చదవట్లేదు, డిగ్రీ కావాలి.
ఇప్పుడు ఒక చదువు అనేది మనం ఎంత చదువుతే అంత నాలెడ్జ్ వస్తుంటుంది. సో దానికోసం నేను చదువుకుంటున్నాను. నాకు చదువు అంటే చాలా ఇష్టం. మెయిన్ నేను అంటుర్రు కదా నువ్వు ఇట్లా,
అంటే ఎందుకంటే ఉద్యోగం కోసమే ఆ వీడియో వైరల్ అయింది కాబట్టి.
అవును అప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉండే నాకు. నేను ఏ కోర్సు చేసినా కానీ డిపార్ట్మెంట్ అంటేనే నాకు ఇష్టం. మస్తు గ్రూప్ 1 పడ్డది, గ్రూప్ 2 పడ్డది, గ్రూప్ 3, గ్రూప్ 4 పడ్డది, కానీ నాకు డిపార్ట్మెంటే, యూనిఫామ్ వేసుకోవాలి. ఆ పిచ్చిలో నేను బాగున్నా, యూనిఫామ్ వేసుకోవడానికి ఘోరంగా చదువుతుంటే. ఈ కేసు పెట్టినాక ఎంత ఘోరంగా చదివినో అక్కడ దాకా చదివి ఇక్కడ దాకా ఆగిపోయినాయి ఇక. అంటే అట్లుంటే ఇక టెన్షన్, కేసు అయితే జాబ్ రాదు, కేసు అయితే జాబ్ రాదు, ఆ డిప్రెషన్లో ఉండిపోయినా. బాగా బాధ అనిపించింది. నాలాగా చాలా మంది మీద కేసులు అయినాయి కదా, ధర్నాలు చేసినప్పుడు కేసులు పెట్టిరు. సో ఇది కాదు, ఏదో ఒకటి పోరాటం చేయాలి, రేపు రేపు నాలాగా ఇంకొకరు అనుభవించకూడదు. ఇప్పుడు ఏదైనా కానీ మనం చెప్తేనే, ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేస్తున్నారు, అరే నువ్వు తప్పు చేస్తున్నావు అంటే ఆహా ఇది తప్ప అని అర్థమవుతుంది వాళ్ళకి. మనం ఏమనుకుంటుంటే ఏమర్థమవుతుంది?
కరెక్ట్.
ఇప్పుడు నోటిఫికేషన్ రానప్పుడు నేను నోటిఫికేషన్స్ వస్తలేవు బర్రెలను కాసుకుంటున్నాను అని చెప్పిన, 1 మంత్కు నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తేనే అది ఎంత పెద్ద పొజిషన్ కానీ ఎవరైనా కానీ మనం ఇది అని మన బాధ చెప్పుకుంటేనే అరే ఈమెకి ఇది బాధ అవుతుంది, ఇది కరెక్ట్ చేద్దాం అనుకోవాలి. కానీ ఈమె ఇట్లా చెప్తుంది కదా అని ప్రశ్నించే గొంతు నువ్వు తొక్కుదామంటే ఇట్లనే లేస్తారు ఇక మనం.
ఇప్పుడు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా నువ్వు పోరాటం సాగించావు. సో ఆబ్వియస్లీ రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే ఎవరికి వ్యతిరేకంగా ఉంటే అనుకూలంగా ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు, ఆపోజిట్ వాళ్ళు వచ్చి మాట్లాడడం కానీ, మా పార్టీలో చేరడం కానీ అలా జరుగుతుంది.
అవును.
సో ఇప్పుడు ఎలాగో నువ్వు అనుకున్నట్టు బీఆర్ఎస్ వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఓడిపోయింది అనుకో, ఓడిపోవాలనుకోలేదు నువ్వు, బట్ వ్యతిరేకంగా పోరాటం చేసావు, అది ఓడిపోయింది, వెల్ అండ్ గుడ్. కాంగ్రెస్కి నువ్వు సపోర్ట్ చేయలేదు, బట్ స్టిల్ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగిందా, మా పార్టీలో జాయిన్ అవ్వండి, సో నెక్స్ట్ టికెట్ ఇస్తాము అలాగా?
అవును. లేదు. లేదు, నాకు ఎవ్వరేం పిలవలేదు. అయితే యూట్యూబ్లో కొన్ని తమ్నైల్స్ పెట్టిండు, బర్రెలక్కని కలిసిండు రేవంత్ రెడ్డి, ప్రమాణ స్వీకారానికి వచ్చిండు, ఎంపీ పదవి ఇస్తుండు అనేసి కొన్ని ఫేక్ న్యూస్లు హల్చల్ చేస్తారు. సో వాళ్ళు వాళ్ళ రేటింగ్స్ కోసమే అలా పెడుతురు తమ్నైల్స్. సో నాకైతే ఇప్పుడు ఎవ్వరు అప్రోచ్ అవ్వలేదు. అప్రోచ్ అయితే మెయిన్ న్యూస్ పేపర్లు అనేది పెద్ద న్యూస్ పేపర్లు అబద్ధం వేయడానికి రాదు.
అవును.
న్యూస్ ఈ వీడియో చూసిన వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాక్క, న్యూస్ ఛానళ్ళలో పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఉంటాయి, నైట్ టైం వచ్చే న్యూస్ ఛానల్స్, అందులో వాళ్ళైతే ఫేక్ వేయడానికి రాదు, ఖచ్చితంగా నిజమే వేయాలి.
అవును.
సో అలాంటి దాంట్లో వస్తే నమ్మాలి. మీ వ్యూవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఒకటే చెప్తున్నా, న్యూస్ పేపర్లో వచ్చినాయి కానీ న్యూస్ ఛానళ్ళలో వచ్చినాయి మాత్రమే నమ్మాలి. నా గురించి ఏమైనా వస్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. సో అట్లా యూట్యూబ్ తమ్నైల్స్ చాలామంది ఏమంటారు అంటే, కొంతమంది మహేష్ బాబు గారు వచ్చారంట కానీ కారు ఇచ్చారంట కదా అంటున్నారు. ఇంకా ఎన్టీఆర్ గారు, సోను సూద్ గారు ఎవరెవరు వచ్చారంట, హెలికాప్టర్లో మీ ఇంటి చుట్టూ డబ్బులు చల్లిపోయారంట ఏ మనుషులు అయినా అనిపిస్తుంది.
<laughs>
వాళ్ళు ప్రతి ఒక్కరు అవే క్వశ్చన్స్ అడుగుతారు. ఇంకా హీరో హీరో ఫోటో పెడతారు, పక్కన నా ఫోటో పెడతారు, మధ్యలో డబ్బులు పెడతారు, డబ్బులు ఇచ్చిండని.
డెఫినెట్లీ. ప్రస్తుతానికైతే నీకేం రాలేదు మనీ.
ఎవ్వరు రాలేదు, ఒక్క హీరో రాలేదు. జబర్దస్త్ నుంచి అవినాష్ అన్న వచ్చిండు, అవినాష్ అన్న వచ్చి స్పీచ్ ఇచ్చి వెళ్ళిండు. ఇంకా అభి అన్న, డైరెక్టర్ అభి అన్న, అవినాష్ అన్న వచ్చిర్రు, అంతే, ఇంకెవ్వరు రాలేదు.
అండ్ ఇంకా సో వాళ్ళు ఏమైనా డబ్బు సాయం చేయడం కానీ అలా?
డబ్బు సహాయం చేయలే, డబ్బు కంటే విలువ అనేది మాట సహాయం చేసింది చాలు.
సూపర్. ఓకే.
మరి అంతే కదా, ఇప్పుడు వాళ్ళు ఎంత దూరం నుంచో, వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు మామూలుగా, అట్లాంటిది వాళ్ళు అంత దూరం వచ్చి నాకు ఓటేయమని చెప్పి స్పీచ్ ఇచ్చిరంటే.
ఇప్పుడు జేడీ అంటే అవినాష్ గారు వచ్చారు కానీ జేడీ సార్ వచ్చి మీకు సపోర్ట్ చేయడం గురించి జరిగింది.
జేడీ సార్ వచ్చి
ఇప్పుడు ఆయన సొంత పార్టీ పెడుతున్నారు. సో ఎస్ పెట్టారు.
పెట్టిరు కదా ఆల్రెడీ.
సో దానికి మీరేమైనా జాయిన్ అవ్వాలి అన్నట్టుగా ఏమైనా ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పటికైతే ఇంకా ఏం ఆలోచన లేదు అక్క.
ఆయన పిలవడం కానీ అలా?
సార్ ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తాడు. ఆయన మళ్ళీ నేను ఆయనకు ఆపోజిట్ నిలబడ్డాని నన్ను దూషించడం అట్లయితే చేయను. నువ్వు ఏ విధంగానే చేయి, ఆయన ప్రజలకు మంచి చేయాలనే పార్టీ పెట్టిండు. సో నేను ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నా. సార్ నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా ఆయన సపోర్ట్ అయితే నాకు.
ఏదో ఒక రోజు అంటే మంచి చేద్దాము అన్న దృక్పథంతో ఉన్నావు కాబట్టి మీరు ఏదో ఒక రోజు మీకు అర్థమవుతుంది, ఓకే ఒక పార్టీ ఉంటేనే నేను ఆ పనులన్నీ చేయగలను. <laughs> సో అలాంటప్పుడు ఖచ్చితంగా జేడీ గారిని ఆశ్రయిస్తారా?
అప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అక్క ముందే ఎప్పుడు ఏమనిపిస్తుంది అప్పుడు అదే చేయాలి.
అంతేనా?
ఇప్పుడే అనుకుంటే ఇక అది ఒక మైండ్ ఉండిపోతుంది కదా.
అండ్ మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారి కంటే Barrelakka చెల్లెమ్మ చాలా బెస్ట్, చాలా 100 రెట్లు బెస్ట్ అన్నారు.
అవును.
సో దాని మీద మీ కామెంట్ ఏంటి?
జగన్ గారు మెచ్చుకోవడం నాకు హ్యాపీయే, కానీ పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేయడం నాకు మంచిగా అనిపించింది.
బట్ అంటే ఆఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారి గురించి కాకుండా అక్కడ వాస్తవం ఏంటి అనేది చూసారు అక్కడ.
అదే ఇప్పుడు బర్రెలక్కకి ఇట్లా ఓటింగ్ వచ్చింది, ఆమె చాలా గ్రేట్ అని అక్కడికాడికి అంటే అయిపోతుండే.
సో
కానీ ఇట్లా పవన్ కళ్యాణ్ తక్కువ అది ఇది అనడం సరే, ఎవరిది వాళ్ళకు ఉంటుంది. నా మీద ఉండే అభిమానం నా మీద ఉంటుంది, ఆయన మీద ఉండే ఎవరి అభిమానం వాళ్ళకి. ఇప్పుడు 10 మంది ఉన్నప్పుడు 10 మంది మీద 10 మంది అభిమానం ఉంటుంది. సో ఇక ఆయన తక్కువ చేయడం అనేది నాకు కొంచెం బాధ అనిపించింది.
ఇప్పుడు అందరూ చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు శిరీష గారు మిమ్మల్ని.
అవును.
సో ఒక నిజంగానే ఒక యూత్ ముందుకు రావాలి. ఇప్పుడు పాలిటిక్స్లో అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, యూఎస్లు అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఏదో ఒక జాబ్ వెతుక్కుంటున్నారు, గవర్నమెంట్ జాబ్.
అవును.
పొలిటీషియన్ అవ్వాలని ఎవరు అనుకోవట్లేదు. అండ్ సినిమాలో చూపించినట్టుగా చాలా వరకు నిజంగా ఒక యూత్ ఐకాన్ లాగా మీరు వచ్చారు. వైఎస్ షర్మిల గారిని కూడా చాలా మంది ఒక యూత్ ఐకాన్గానే చూస్తారు. బట్ స్టిల్ మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి అని ఒక మాట అన్నారు.
అవును. అవును.
సో దాని గురించి మీరేమంటారు?
చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏమన్నారంటే నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు.
నిజమే, మాకు కూడా కాల్స్ వచ్చాయి యాక్చువల్గా Barrelakka గారి ఇన్స్పిరేషన్తో నేను ఎంపీగా పోటీ చేయాలని చెప్పి నిజంగానే ఒక 2-3 కాల్స్ నిజంగానే వచ్చాయి.
ఏపీలో
బట్ వాళ్ళ ఎజెండా ఏంటి అనేది మనకు
ఎమ్మెల్యేగా కూడా నిలబడుతున్నారంట ఏపీలో. నెక్స్ట్ ఎమ్మెల్యే ఉన్నాయి కదా అక్కడ, అప్పుడు కూడా నిలబడతామన్నారు.
అవును,
ఆల్రెడీ ఇంటికి వస్తున్నారు, ఎట్లా నిలబడాలి, ఎట్లా అమౌంట్ ఖర్చు పెట్టాలి, ఎట్లా ప్రచారం చేయాలని నన్ను అడుగుతురు వచ్చి.
ఒక ఐడియా వచ్చిందా మరి మీకు?
వచ్చింది కొంచెం
సో వాళ్ళందరికీ చెప్పారా మరి?
చెప్పిన.
సో ఏం కావాలనుకుంటున్నారు అండ్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎంపీ ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును. ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే నెక్స్ట్ ఎంపీగా నేను ఖచ్చితంగా నిలబడతా. ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా ఏం వచ్చినా ఇక ఒక అడుగు వేసినాక సరే ఏదో నాకు నష్టమయ్యో లాభమయ్యో ఏదో ఒకటి మంచి చేద్దామని వచ్చేసిన. సో నన్ను కూడా గుర్తించి నన్ను గెలిపించండి, ఏదో ఒక విధంగా గెలిపించండి. తర్వాత తర్వాత నేను ఏమైనా మంచి చేయకుంటే మీ వాళ్ళందరిలో నేను ఒక ఉండేదాన్ని కదా. సో అమ్మాయిని కాబట్టి కొంచెం జాలిగుణం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా నేను 100% మంచి చేస్తాను.
సో ప్రస్తుతానికైతే ఏ పార్టీలో చేరట్లేదు, పార్టీలో చేరే ఉద్దేశం కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడైతే లేదు, ఏమో చూద్దాం.
ఫ్యూచర్లో ఉండొచ్చు. <laughs> Okay, thank you so much. Thank you.